మేడం
స్టార్ట్.
నాలుగో డిస్ట్రిబ్యూటర్లో నీటిపారుదల శాఖలో పనిచేస్తున్నటువంటి తోకల రాకేష్ మరి అధికారుల వేధింపుల వల్ల వలన నేను చనిపోతున్నానని చెప్పేసి మరి మరణ వాంగ్మూలంలో చెప్పినా మరి పోలీస్ అధికారులు ఏ అధికారులు అయితే వేధింపులకు గురి చేశారో వారిని ఇంతవరకు అది అరెస్ట్ చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా నీటిపారుదల శాఖలో ఎవరైతే వేధింపులకు గురి చేసినటువంటి మరి సూపరింటెండెంట్ గారు, సీనియర్ అసిస్టెంట్ గారు, వీళ్ళిద్దరిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడమే కాకుండా మృతి చెందినటువంటి అధికారులు కాబట్టి, ప్రధాన బాధ్యులు కాబట్టి వారిని ఉద్యోగం నుండి కూడా తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఇద్దరితో పాటుగానే ఈ గారు, అలాగే డిఈ, ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు కూడా పాత్ర ఉండి ఉంటుంది కాబట్టి వారిని కూడా ఇంటర్గేషన్ చేసి వారు ఒకవేళ గింట వారి కూడా పాత్ర ఉన్నట్టుంటే వాళ్ళ పై కూడా కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము వంచిత్ బహుజన్ అగాడి విబిఏ పార్టీ, తెలంగాణ ఎస్సీ ఎస్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర కమిటీగా మరియు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆర్పిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక జేటీఓగా ఉన్నటువంటి ఒక రాకేష్ని ఒక దళితుడైనటువంటి మరి పేద వర్గానికి చెందినటువంటి ఒక ఉద్యోగస్తుడు నిరంతరం తను చేస్తున్నటువంటి ఉద్యోగంలో, బాధ్యత చేస్తున్నటువంటి ఉద్యోగంలో మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు కావాలని చెప్పేసి వేధింపులకు గురి చేస్తూ ఆయన పిడిసస్సి కింద పడిపోతే ఒక సూపరింటెండెంట్ అయినటువంటి నువ్వు అబద్ధంగా నువ్వు పడి పడి అట్టుగానే కొట్టుకుంటున్నారు అని చెప్పేసి కాలుతో తన్నడం, అక్కడ ఉన్నటువంటి శ్రీనా శ్రీనివాస్ ఏదైతే జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడో అయినా కూడా మెడబట్టి గెంటేయడం, తన్నడం అంటే ఒక దళితుడిని ఎంత వేధింపులకు గురి చేశారో అర్థమవుతా ఉంది. కాబట్టి అట్రాసిటీతో పాటుగానే హత్యానేరంతో పాటుగానే కేసు బుక్ చేస్తూ వాళ్ళని ఉద్యోగం తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.